అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు ముప్పై మూడవ భాగం. జరిగిన కథ. పెళ్లిని ఒప్పుకున్నాను కానీ మిమ్మల్ని ఒప్పుకోలేదని అంటున్న నేత్రకి జై ఏం సమాధానం చెప్పబోతున్నాడు? ఇక మీదట నేత్ర నవ్వుతూ కిందికి రావడం చూసిన అజయ్, రాధ ఆశ్చర్యంగా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. నేత్ర ఇద్దరినీ చూసి నవ్వుతూ దగ్గరికి వచ్చింది. గుడ్ మార్నింగ్ అత్తమ్మా, కాఫీ తాగారా? లేదమ్మా. సరే తీసుకొస్తాను ఉండండి. కిచెన్లోకి వెళ్ళిపోయింది తను. అజయ్ ఏం అర్థం కాక తల గోక్కుంటూ రాధ వైపు చూశాడు. రాధమ్మా, ఏం జరుగుంటుంది? నాకు అదే అర్థం కావడం లేదురా. రాత్రి నేత్ర పరిస్థితి చూసి ఇంత త్వరగా నార్మల్ అవుతుందనుకోలేదు. అసలేం జరుగుంటుంది? బావుంది, నేను నిన్ను అడిగితే నువ్వు మళ్ళీ నన్ను అడుగుతున్నావా? జైనే ఏదో చేసుంటాడు. అయ్యుండొచ్చు. పోనీలే, నేత్ర హ్యాపీగా ఉంది కదా. అది సరే రాదమ్మా, వీళ్ళిద్దరూ కలిసి హ్యాపీగా ఉండేదెప్పుడు? ఇప్పుడు కూడా వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు అజయ్. సమ్మర్ లిటిల్ టైం, అంతా సెట్ అవుతుంది. ఇంతలో నేత్ర కాఫీ తీసుకుని వచ్చి ఇద్దరికీ ఇచ్చింది. అత్తమ్మ, ఉప్మా పెసరట్టు చేస్తున్నా, మీకోకే కదా? సరే నేత్ర. అజయ్ సార్ మీకు? నాకేదైనా ఓకే నేత్ర. నేత్ర నవ్వుతూ కిచెన్లోకి వెళ్ళింది. ఉండరా, నేత్రకి హెల్ప్ చేస్తాను. రాధమ్మ, మీరలాంటి పనులు చేయకండి, ప్రకృతి డిస్టర్బ్ అవుతుంది. ఆ అంటే ఏంట్రా నీ ఉద్దేశం? నాకు తెలిసినంత వరకు నువ్వు కిచెన్లో వంట చేయడం ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడు ఇలాంటి విపత్కర పరిస్థితులు సృష్టిస్తే ప్రకృతి ఏమైపోవాలి చెప్పు? అజయ్గా నాకు తిక్కరేగిందంటే ఈరోజు వంట చేసి నీ ఒక్కడికే పెడతాను, తినలేక చస్తా వెదవా. అమ్మో, అంత పని చేయకు రాదమ్మా, అసలే పెళ్లి కావాల్సిన వాణ్ణి, నాకు కాబోయే భార్య అన్యాయం అయిపోతుంది. ఏడ్చావులే, రా నాతో పాటు. ఆ నేనెందుకు? వంట చేయడానికి. నన్నే కామెంట్ చేస్తావా? ఈరోజు వంట నీతోనే చేయిస్తా రా. అజయ్ కాలర్ పట్టుకొని కిచెన్లోకి లాక్కెళ్ళింది రాధమ్మ. నేత్ర ఇద్దరి వైపు చూసింది. ఏంటిది రాధమ్మ, నే వంట చేయను. చేయకపోతే తాట తీస్తా వెదవా. నేత్ర, ఆ కూరగాయలు వాడికివ్వు. పర్లేదులే అత్తమ్మా, నేను చేస్తాను. నేత్ర, వీడికి పనిష్మెంట్ ఇచ్చాను, వాడు చెయ్యాల్సిందే. ఆ కూరగాయలు వాడికిచ్చి నువ్వు పెసరట్టు సంగతి చూడు. సరే సరే. అజయ్ కోపంగా చూస్తూ నిలబడ్డాడు. ఏంట్రా, చెయ్యి ముందు. మొహం మార్చుకొని కూరగాయలు కట్ చేస్తున్నాడు అజయ్. నేత్ర రాధా నవ్వుకుంటూ పక్కనే నిలబడ్డారు. పాపం అత్తమ్మా, ఏం పర్లేదులే, నాలా వంటరాని పెళ్ళాం వస్తే ఇప్పుడు చేసే ఈ వంట ప్రయత్నం అప్పుడు పనికొస్తుంది. అత్తమ్మా, మీకు వంట రాదా? నేత్ర మాటలకి అజయ్ గట్టిగా నవ్వాడు. భలే అడిగావు నేత్ర, మా రాధమ్మ బిజినెస్ హ్యాండిల్ చేస్తుంది కానీ వంట మాత్రం హ్యాండిల్ చేయలేదు. టీ కాఫీ లాంటి పెద్ద పెద్ద విషయాలు తప్ప వంటలో నీలా పీహెచ్డీ చేయలేదులే. రేయ్, నువ్వు నోరు మూసుకొని చెయ్యి. అజయ్ వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చి నేత్ర వైపు తిరిగింది రాధమ్మ. నిజంగానే నాకు వంట రాదు నేత్ర. మా అమ్మ నాన్నకి నేనొక్కదాన్నే సంతానం. దాంతో నాన్న నన్ను గారాబంగా చూసేవారు. ఆయన తర్వాత బిజినెస్ వ్యవహారాలు నేనే చూసుకోవాలి అని నన్ను కూతుర్లా కాకుండా కొడుకులా పెంచారు. కిచెన్ వైపు అస్సలు వెళ్ళనిచ్చేవారే కాదు. అవునా అత్తమ్మ, మరి పెళ్ళయ్యాక మీ అత్తగారు ఏమీ అనలేదా?
లేదు, ఎందుకంటే మీ అత్తమ్మలాగే మా అత్తమ్మ కూడా చాలా స్వీట్ కాబట్టి. నేత్ర నవ్వుతూ రాధ వైపు చూసింది. మా అత్తమ్మ నాకు మేనత్త అవుతుంది నేత్ర, అంటే మా నాన్నగారికి అక్కన్నమాట. నేనంటే మా మేనత్తకి మావయ్యలకి చాలా ఇష్టం. అందుకే నన్ను బయట ఇంటికి కోడలిగా పంపించడం ఇష్టం లేక వాళ్ళ కొడుక్కే పెళ్లి చేశారు. కానీ ఆ బంధం ఎన్నాళ్ళో నిలబడలేదు. వాళ్ల వల్లే నా లైఫ్ ఇలా అయిపోయిందని బాధతోనే ఇద్దరూ కృంగిపోయేవారు. అజయ్ నేత్ర తను చెప్పేది వింటూ అలానే చూస్తూ నిలబడ్డారు. రాధ కళ్లలో నీళ్లు చూసేసరికి నేత్ర కంగారుగా చేపట్టుకుంది. సారీ అత్తమ్మ, మిమ్మల్ని బాధ పెట్టినట్టున్నాను. అదేం లేదు, లీవ్ it నేత్ర, జరిగిపోయిన దాన్ని మనం మార్చలేం. అయినా నాకేంటి, ఆకాశమంత ప్రేమని పంచే నా కొడుకున్నాడు, బంగారం లాంటి కోడలుంది, ఎంటర్టైన్మెంట్ కోసం ఇదిగో ఈ కోతెలాగూ ఉండనే ఉందిగా, ఇంకేం కావాలి చెప్పు. ఇదిగో రాధమ్మా, నన్నేమైనా అను, కోతి అన్నావంటేనా అస్సలూరుకోను. మనందరిది బ్రీడ్ అదే కదరా. జై వచ్చే టైం అయింది, ముందు నువ్వు పనిచూడు. నేత్ర త్వరగా కానివ్వమ్మా. అలాగే అత్తమ్మా. జై ఫ్రెష్ అయి కిందకి వస్తూ చుట్టూ వెతుకుతాడు. అమ్మా అజయ్ ఎక్కడికెళ్లారు? బయటికి వెళ్ళుంటారులే మనసులోనే అనుకుంటూ కిచెన్ వైపు చూశాడు. నేత్ర చీర కొంగు నడుంకి బిగించి పెనం మీద పెసరట్టు వేస్తూ కనిపించింది. వంటలైనా మగాడిని హీటెక్కించడమైనా మీ ఆడవాళ్లకే సాధ్యం. ఏంటి పెళ్లిని అంగీకరిస్తావు కానీ నన్ను అంగీకరించవా? చెప్తా ఉండు నీ పని. ముందు లవ్ చేసుకుందామన్నావుగా, చూపిస్తా చూడు తనలో తానే అనుకుంటూ కిచెన్లోకి వచ్చాడు. నేత్ర వచ్చినప్పటినుంచి ఉదయం పూట కిచెన్లో తను తప్ప వర్కర్స్ ఎవర్నీ ఉండనివ్వడం లేదు. ఆ నమ్మకంతోనే డైరెక్టుగా నేత్ర దగ్గరకు వచ్చి తనని వెనక నుండి పట్టుకొని పైకి లేపి గిరగిరా తిప్పాడు. అజయ్ రాధ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. నేత్ర వారించేలోపే ఎదురుగా ఉన్న రాధని అజయ్ని చూసి షాక్ అయి నేత్రని వదిలేసి అయోమయంగా చూస్తున్నాడు. మీరు ఇక్కడ, మీ మధ్య ఇంత చనువు పెరిగిందని తెలియక కిచెన్లో కూర్చున్నాం, వెళ్ళిపోతున్నాంలే, రా రాధమ్మా. ఇద్దరూ నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయారు. నేత్ర కోపంగా జై వైపు తిరిగింది. ఏంటిది, గదిలో వేసే వేషాలు సరిపోవడం లేదా? కిచెన్లో కూడా మొదలుపెట్టారు? అంటే అమ్మెప్పుడు కిచెన్లోకి రాదు కదా, నువ్వొక్కదానివే ఉన్నావనుకొని వాళ్ళేమనుకుంటారు? ఏమనుకుంటారు? మొగుడు పెళ్ళాం మధ్య మనం ఉండకూడదు అనుకుంటారు, అందుకేగా వెళ్ళిపోయారు. చాలేండి, బయటికి వెళ్ళండి, నేను టిఫిన్ తీసుకొని వస్తాను. బయటికి వెళ్ళబోతూ వెనక్కి వచ్చి నేత్ర పక్కనే నిలబడ్డాడు. మళ్ళీ ఏంటి? ఒకటి మర్చిపోయాను. ఏం మర్చిపోయారు? అది సీక్రెట్, దగ్గరికి రా. చెవిలో ఏదో చెప్తున్నట్టుగా దగ్గరికి వచ్చి చెంప మీద ముద్దు పెట్టి బయటికి వెళ్ళిపోయాడు జై. నేత్ర చెంప మీద చేయి పెట్టుకుని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. కాసేపటికి తేరుకొని తనలో తానే నవ్వుకుంటుంది. డ్రైవ్ చేస్తూ నేత్రని గమనిస్తున్నాడు జై. కారు ఎక్కిన దగ్గర నుంచి తనతో అస్సలు మాట్లాడలేదు నేత్ర. ఏంటి నేత్ర, మార్నింగ్ జరిగిందానికి కోపం వచ్చిందా?
ఏం మాట్లాడడం లేదు? ఏంటి అలా ఉన్నావు? ఏం లేదు. లేదు, ఏదో ఉంది, లేకపోతే ఎందుకు అలా ఉంటావు? చెప్పు, ఏం జరిగింది? అదే మీటింగ్కి విశ్వగారు కూడా వస్తారు కదా, మీరు గొడవ పడతారేమోనని. వాడి గురించి ఎందుకు అంతగా ఆలోచిస్తావు? నీ జోలికి రానంత వరకు నేను వాడి గురించి పట్టించుకోను. అతనికి నా మీద కోపముంది, అందుకే ఎలా అయినా నన్ను టార్గెట్ చేయాలనే చూస్తాడు. కానీ మీరు కొంచెం కంట్రోల్లో ఉండండి. నేను కంట్రోల్లో ఉండాలి. ఓకే. నిజంగానే అంటున్నారా? నువ్వే చూస్తావుగా. మీ నవ్వు చూస్తుంటే ఏదో కొంప ముంచేటట్టే ఉన్నారు. ప్లీజ్ అండి, గొడవలొద్దు. రిలాక్స్ నేత్రా, ఓకే అని చెప్పా కదా, నమ్మొచ్చా? నీ మీదొట్టు. వాడి గురించి ఎందుకు అంతలా ఆలోచిస్తావు? తను లోపలికి వచ్చేసరికి విశ్వ ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. నేత్ర కోపంగా తన వైపు చూసింది. అడ్డం తప్పుకోండి సార్, నేను వెళ్ళాలి. వెళ్దూలే నేత్ర, ఒక్కదానివే వచ్చావు, నీ బాడీగార్డ్ ఎక్కడా? ఆ బాడీగార్డా? అదే జయదేవ్ సార్, మీరు మర్చిపోయినట్టున్నారు, హీఈస్ my husband. ఆ తెలుసులే, డబ్బిచ్చి నిన్ను కొనుక్కున్నాడు కదా, ఆ మనీకి సరిపడా సుఖాన్నందిస్తున్నట్టున్నావు, అందుకే వాడు హచ్ కుక్కు పిల్లలా నీ చుట్టూనే తిరుగుతున్నాడు. నేత్ర కోపంగా చూసింది. విశ్వ నవ్వుతూ తన దగ్గరికి జరిగాడు. వాడెలాగో కొన్ని రోజుల తర్వాత నిన్ను వదిలేస్తాడు, ఆ తర్వాతైనా నాకు ఛాన్స్ ఇస్తావా? మీ మాటల్ని బట్టి అర్థమవుతుంది మీ పెంపకం ఎలా తగలబడిందో. నేత్ర సార్, నేను నోరు విప్పానంటే నలుగురిలో మీ పరువు బజారున పడుతుంది. సైలెంట్గా ఉండండి. ఎంత పొగరే నీకు! మీరేమైనా అనుకోండి, మీది వరస తప్పిన బంధమే అయినా వరస ప్రకారం నేను మీకు వదిన్నవుతాను. ఈ మాత్రం ఇంగిత జ్ఞానమైనా మీకుంటుంది అనుకుంటున్నాను. జయదేవ్ గారి గురించి ఇంకొక్క మాట తప్పుగా మాట్లాడినా నేను సహనాన్ని కోల్పోవాల్సి వస్తుంది. ఆ తర్వాత జరిగేదానికి నేను బాధ్యురాల్ని కాను. జై కార్ పార్క్ చేసి లోపలికి వచ్చాడు. తను ఊహించినట్టే విశ్వ నేత్రతో మాట్లాడుతూ కనిపించాడు. జై నార్మల్గా దగ్గరికి వచ్చి నేత్ర భుజం మీద చేయి వేసి నిలబడ్డాడు. విశ్వ కోపంతో జైని చూస్తూ నిలబడ్డాడు. నేత్ర, వీడితో మనకు మాటలేంటి? వెళ్ళి మీటింగ్ ఏర్పాట్లు చూడు. నేత్ర అక్కడి నుండి వెళ్ళబోతూ ఆగిపోయింది. జై తన వైపు చూశాడు. దగ్గరికి వచ్చి నెమ్మదిగా, గొడవ పడినని ప్రామిస్ చేశారు, మర్చిపోవద్దు. ఎక్కడా? నువ్వు ప్రామిస్ చేయనివ్వలేదు కదా. ఇది ఆఫీస్, ఇల్లు కాదు. కాస్త సీరియస్గా ఉండండి. ఇంట్లో అయితే ఓకేనా? నేత్ర కోపంగా ఒక లుక్ ఇచ్చి జైని చూస్తూ నిలబడింది. నువ్వు కోపపడుతున్నాను అనుకుంటున్నావు కానీ నీ ఫేస్లో షై చాలా క్లియర్గా కనిపిస్తుంది. అబ్బా, మీతో మాట్లాడుతూ కూర్చుంటే మీటింగ్ అయినట్టే. నే వెళ్తున్నా, ప్లీజ్ గొడవ పడకండి. నేత్ర అక్కడి నుండి వెళ్ళిపోయింది. జై విశ్వ వైపు తిరిగాడు. ఏంట్రా నీ ప్రాబ్లం? ఎందుకు నేత్రని డిస్టర్బ్ చేస్తున్నావు? ఆ ఛాన్స్ నువ్వెక్కడిచ్చావు? నీ వల్ల తను పూర్తిగా డిస్టర్బ్ అయిందని మాత్రం అర్థమైంది. అర్థమైంది కదా, ఇంకేంటి నీ ప్రాబ్లం? అది నిన్ను కాకుండా వేరే ఎవరిని పెళ్లి చేసుకున్నా వదిలేసేవాణ్ణి. కానీ నన్ను కాదని నీతో హ్యాపీగా ఉంటానంటే ఎలా ఊరుకుంటాను? ఊరుకోకపోతే ఊరేసుకొని చావరా. అంతేకాని నేత్రని ఇబ్బంది పెట్టావని తెలిసిందో నా చేతి దెబ్బ ఆల్రెడీ రుచి చూసిన వాడివి, చెప్పక్కర్లేదనుకుంటాను. విశ్వ కోపంగా చూస్తూ ఉన్నాడు. ఎన్నాళ్లు దాన్ని నెత్తిన పెట్టుకుంటావో నేను చూస్తాను. నిన్ను చూసుకొని అదలా రెచ్చిపోతుంది. రేయ్ విశ్వ, నీకో విషయం అర్థం కావట్లేదురా. తనలో ఉన్న ధైర్యం నా బ్యాక్గ్రౌండ్ వల్ల వచ్చిందనుకుంటున్నావా?
నేను తన లైఫ్లోకి రాకముందు నుంచి తన సమస్యల్ని ధైర్యంగా ఎదుర్కొంటూనే ఉంది. నీకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయింది కదా, అయినా బుద్ధి రాలేదా? విశ్వ కోపంగా చూస్తూ నిలబడ్డాడు. నేత్ర జోలికి రావద్దు విశ్వ, ఇది నా రిక్వెస్ట్ అనుకుంటావో వార్నింగ్ అనుకుంటావో నీ ఇష్టం. బట్ నీ వల్ల నేత్ర బాధపడిందని తెలిసిందో జాగ్రత్త. వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు జై. ప్రియమైన శత్రువు ముప్పై మూడవ భాగం సమాప్తం.